యోగాతో సంపూర్ణ ఆరోగ్యం. 21 రోజుల పాటు భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం భవనంలో గురువు యాసోజు మాధవాచారి గారిచే జరిగే ప్రత్యేక శిక్షణ తరగతులను గురువులకు పూజ చేసే శిక్షణ కార్యక్రమాలను మొదలుపెట్టారు. శ్రీ పరివార్ యోగా శిక్షణ ద్వారా చాలా మంది వివిధ మత్తు పదార్థాల నుండి బానిసత్వం పొందారని గురువు యాసోజు మాధవాచారి తెలిపారు. సోమవారం ఆయన మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యవంతమైన ఆనందమైన జీవనానికి యోగా దోహదపడుతుందన్నారు. మానసికంగా శారీరకంగా ఆరోగ్యవంతులై ఆధ్యాత్మిక స్ఫూర్తితో ఆనందంగా జీవించడానికి ఉపయోగపడుతోందన్నారు. యోగాతో దీర్ఘకాలిక రోగుల్లో జీవన పరిమితి పెంపొందించడం జరుగుతోందన్నారు. ఆస్తమా, డయాబెటీస్, బీపీ, స్థూలకాయం, అల్సర్, తీవ్రమైన తలనొప్పి, నిద్రలేమి, అలర్జీ, గుండె జబ్బులు, నరాల వ్యాధులు, కీళ్ళ నొప్పులు వంటి ఎన్నో వ్యాధుల నుంచి సిగరెట్, వివిధ మత్తు పదార్థాల బానిసత్వం నుంచి అనేక మంది విముక్తి పొందుతున్నారన్నారు. సర్వరోగ నివారణకు యోగా ఎంతో ఉపయోగపడుతుందన్నారు. కావున జిల్లా ప్రజల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
యోగీంద్రమతాస్య శిష్యం శ్రీశంకరాచార్యమతాస్య పద్మ పాదం చ హస్తామలకం చ శిష్యం తంత్రోటకం వార్తికకారమన్యాన్. విలేకరులందరూ తలుచుకుంటే దీన్ని ఏమైనా చేయొచ్చు. హస్తాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. హస్తాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. అందరి పైన పడాలి. పూజ మొత్తం మంచిగా వీడియోది. ఓకే, అపవి మీ యొక్క ఇష్ట దైవానికి కూడా మీ మనసులోని మాట ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు వచ్చినా కంపల్సరీ ఈ సాధనను మేము పూర్తి చేస్తాము. ఎలాంటి ఆటంకం లేకుండా.